హాయ్ అండి, welcome back my channel. Today వచ్చి మీకు బనారస్ శారీస్ అండి. ఆల్రెడీ మనం చేస్తున్నాము, day by day compulsory daily పెడుతున్నాం, డే బై డే కాకుండా, ఎందుకంటే బనారస్ చాలామంది అడుగుతున్నారు. అందువల్ల ఫ్రాక్స్ కానీ మనం శారీస్ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు అండి. మిస్టేక్స్ ఉంటే మేము కంపల్సరీ చెప్పేస్తున్నాం, దాన్ని బట్టే మీరు తీసేసుకోవచ్చు. ఇందులో వచ్చి మీకు త్రీ ఫిఫ్టీ ఉన్నాయి, త్రీ నైంటీ నైన్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ పెట్టండి, తీసుకోండి. మళ్ళీ పక్కన పెట్టేసి వెళ్ళిపోవద్దండి, మెసేజ్ చేసేసి మళ్ళీ వెళ్ళిపోయి చూసుకొని వచ్చేసరికి అవి అయిపోతున్నాయి. చాలామంది అలాగ డిసప్పాయింట్ అవుతున్నారు. దయచేసి మీరు కావాలి అనుకున్నది పేమెంట్ వేసేసి హోల్డ్ చేసుకొని నెక్స్ట్ వెళ్ళండి, షిప్పింగ్ తర్వాత వేసుకోవచ్చు అనమాట. చాలామందికి అలానే అయింది, అందువల్లే చెప్తున్నాను. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వాట్సాప్ గ్రూప్స్ లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చి మీకు బనారస్ అండి, ఖాదీలో వచ్చింది. ఇది చాలా బాగుంది. చిన్న చిన్న వివింగ్ డిఫెక్ట్స్ ఏనండి, హెవీగా ఏం లేదు. ఇక్కడ పళ్ళు దగ్గర చిన్న వివింగ్ డిఫెక్ట్ వచ్చింది, ఇంతేను. ఇది వచ్చి మీకు మంచి పింక్ అండి, నెయిల్ ఆర్ట్ పింక్లో మంచి గోల్డెన్ జరీ వచ్చింది. చాలా హెవీగా ఉంది, హెవీ పళ్ళు అనమాట మనకి, చాలా బాగుంది. ప్లెయిన్ ప్లెయిన్లో సెల్ఫ్ బూటీస్ వచ్చిందండి. ఇది వచ్చి మీకు త్రీ నైంటీ నైన్ అండి. చాలా హెవీగా ఉంది శారీ అయితే. నెక్స్ట్ వచ్చి మీకు మంచి పింక్ కలర్ అనమాట. దీంట్లో కూడా నేను పాల్ట్ ఉంది చూపిస్తాను. ఇక్కడ వచ్చి మీకు పాల్ట్ ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ శారీలో ఇక్కడ లైన్లో వచ్చిందండి, పళ్ళుకి కొంచెం పక్కన. కావాలనుకున్న వాళ్ళు ఫ్రాక్ కానీ దేనికైనా తీసుకోవచ్చు, చాలా హెవీగా ఉంది. ఓన్లీ ఇది three fifty rupees. And next అండి, కడ్డీ కడ్డీ బార్డర్లో వచ్చింది, హెవీగా ఉంది. కల్నేత shade, navy blue blue with gold అండి. చూడండి అసలు హెవీగా ఉంది. పెద్ద పీకాక్స్ వచ్చేసాయి పళ్ళులో, స్ట్రైప్ లైన్స్తో బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ పాల్ట్ వచ్చి ఇదిగోండి, ఇదేను, ఇది చిన్నదనమాట, చాలా బాగుంది కల్నేత కలర్. అండ్ ఇది వచ్చి మీకు త్రీ నైంటీ నైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు సాముద్రికలో వచ్చిందండి, అట్లా డిజైన్ వచ్చింది, హెవీగా ఉంది. ఇది కూడా ప్రతి ఒక్కటండి మాల్లో వచ్చేటప్పుడు, ఎందుకంటే బండిల్ వైజ్ వేస్తారు కాబట్టి కొంచెం నలుగుతాయి, కొంచెం ఐరన్ చేయించుకోండి, అదే చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి. అండ్ ఇక్కడ చూడండి మనకి బాక్సెస్ టైప్లో వచ్చింది, సాముద్రిక డిజైన్ లాగా, చాలా బాగుంది. ఇది వచ్చి మీకు త్రీ నైంటీ నైన్ అండి. కడ్డీ జార్జెట్ టైప్ వచ్చింది మనకి, జార్జెట్ అంటాం కానీ కడ్డీ బనారస్ అండి మెయిన్. ఇక్కడ చూడండి, ఇది వచ్చి మీకు ఆనంద blue colour combination with all over floral వచ్చింది, చాలా బాగుంది. అండ్ త్రీ నైంటీ నైన్ అండి. ఇక్కడ చూసినట్లయితే మీకు ఇది వచ్చి రాయల్ బ్లూ కలర్ అండి, విత్ మీకు ఒక విధమైన గ్రీన్ షేడ్ అనమాట. పళ్ళు ఇది చాలా బాగుంటుంది, బ్లౌజ్ కూడా అలానే వచ్చింది, హెవీగా ఉంది పళ్ళు అయితే. శారీ అంతా ఇలా బూటీస్ వచ్చేసిందండి.
త్రీ ఫిఫ్టీ అండి అది శారీ. అండ్ నెక్స్ట్ వచ్చి సెల్ఫ్ వచ్చిందండి. ఐరన్ చేసుకొని చాలా మొత్తం కాపర్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు. మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది, పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. త్రీ ఫిఫ్టీ అండి. ఇక్కడ వచ్చి మీకు మిక్సింగ్ గ్రీన్ అండి, షేడెడ్ గ్రీన్లో వచ్చింది. మీరు చూడొచ్చు, సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ మీకు. అలానే డిజైన్ కూడా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. Three fifty rupees. పళ్ళు హెవీగా వస్తుందండి దానికి. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు సూపర్ కలర్ అండి, అసలు హైలైట్ ఉంది కలర్ అయితే. చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వచ్చి యాష్ కలర్ అండి, బ్లాక్ కలర్ కాదు, యాష్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు అనమాట, అంత బాగుంది. దీనికి ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజు. ఇది వచ్చి త్రీ నైంటీ నైన్ అండి. ఖాదీలో వచ్చిందండి, ఖాదీలో ఫుల్ వర్క్తో వచ్చింది మీకు. వర్క్ కూడా ఇంకోటి ఏంటంటే ఫుల్ ఇట్లా జాందాని కూడా మీకు డబల్ లేయర్ ఆఫ్ వచ్చింది. సూపర్ ఉంది శారీ. ఇది వచ్చి లెమన్ ఎల్లో అండి విత్ పింక్. చాలా అంటే చాలా హైలైట్ ఉంది, మీరు చూడొచ్చు. సూపర్ హైలైట్ ఉంది కలర్ కాంబినేషన్. ఇది త్రీ నైంటీ నైనే పడుతుందండి. నెక్స్ట్ వచ్చి మీకు ఇది ఒక విధమైన ఇంగ్లీష్ పింక్ అండి. అండ్ సింపుల్గా వచ్చింది మొత్తం జరి. ఇదిగోండి ఇలా ఉంటుంది, చిన్న చిన్న మిస్టేక్స్. ఇది కూడా మీకు three fifty rupees. And navy blue with copper అండి. ఇది పళ్ళు అనమాట. శారీ మొత్తం చిన్న చిన్న బోటీస్తో బంచెస్తో చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్యారెట్ ఇది వచ్చి నిమ్మపండు కలర్ అండి, గ్రీన్ మిక్సింగ్ నిమ్మపండు కలర్, చాలా బాగుంటుంది. ఇది మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది వచ్చి బనారస్లో బాగా హెవీగా వచ్చింది, కానీ ఫోల్డింగ్ బాగా ఎక్కువ అయిందండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది. నేను చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు పార్ట్ అనమాట, హెవీగా ఉంది కానీ కొంచెం నలిగింది అంతేను, ఐరన్ చేయించుకోవాలి. Super colour combination, three ninety nine. ఇది వచ్చి ఖాదీ సిల్క్ అండి. ఖాదీ సిల్క్లో మనకి విత్ కాటన్ కూడా మిక్స్ అయి ఉంటుంది. కలంకారీ బొమ్మలు అనేది చాలా బాగా వచ్చాయి. ఇవేంటంటే ఇది ఆఫ్ క్రీమ్ అండి, ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది చూసుకోవచ్చు. Three fifty rupees. దీంట్లోనే క్రీమ్, గోల్డెన్ క్రీమ్ వచ్చింది. దీనికైతే ఏం లేదండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే. హెవీ పళ్ళు వస్తుంది మీకు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి బనారస్ అండి, వివి వస్తుంది మనకి, చాలా హైలైట్ ఉంది. పళ్ళు కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీసేనండి. లాస్ట్ వన్ కూడా సేమ్ డిజైన్ అండి, కలర్ చేంజ్ అనమాట, చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. ప్యారెట్ గ్రీన్, రేడియేషన్ గ్రీన్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు బుక్ చేసేసుకోవచ్చు. ఇండియా వైజ్ ఎక్కడికైనా మన కొరియర్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మన group links, WhatsApp group link ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, జాయిన్ అవ్వచ్చు. Thank you.